అందరికీ నమస్కారం. Vaagdevi Saraswati ఛానల్ తెనాలి రామకృష్ణ కవి హాస్య కథలకి స్వాగతం. నేను విశాలక్ష్మి శిష్ట. ఒకరోజు రామలింగడి ఆవు తప్పిపోయింది. అది బాగా పాలు ఇచ్చే ఆవు. దానికోసం ఎంతో వెతికించాడు, అయినా దొరకలేదు. మంచి ఆవు పోయింది ఎలాగబ్బా అని ఆలోచించాడు. ఆఖరికి నా ఆవు తప్పిపోయింది, అది బాగా పాలు ఇచ్చే ఆవు, పట్టుకొచ్చిన వాళ్ళు 10 రూపాయలకే దానిని కొని తీసుకొని వెళ్ళిపోవచ్చు అని దండోరా వేయించాడు. 2 రోజులు గడిచాయి. ఒకడు రామలింగడి దగ్గరికి ఆవుని పట్టుకుని వచ్చాడు. 10 రూపాయలు ఇచ్చాడు. ఆవును తీసుకొని పోతాను అని అడిగాడు. దూడ లేకుండా పాలు ఎలా పిండుకుంటావు, దూడను కూడా తీసుకొని పో అని రామలింగడు చెప్పాడు. ఆవును తెచ్చినవాడు భలే సంబరపడ్డాడు. దూడ కోసం పలుపు పేనసాగాడు. అబ్బాయి, ఇది మంచి కోడెదూడ, దీని ధర 500, ఆ డబ్బు కూడా తెచ్చావా అని రామలింగడు వాడి మొహంలోకి చూశాడు. ఇంకా చెప్పేదేముంది, వచ్చినవాడు వచ్చిన దారి పట్టాడు. రామలింగడి ఆవు రామలింగడి కొట్టంలోకి చేరింది.